అయోధ్యకు బయలుదేరిన తర్వాత భరతుడు నేరుగా రాజ్యానికి వస్తే అక్కడ దశరథ మహారాజు కనిపించాడు. నేరుగా కైకేయి దగ్గరికి వెళ్తారు. కైకేయి సింహాసనం మీద కూర్చొని ఉంటుంది. కైకేయిని అడుగుతాడు, అమ్మా నాన్నగారేరమ్మా, నాన్నగారిని చూడక చాలా రోజులైంది, నాన్ని చూడాలని నా మనసు తాపత్రయపడుతుంది, నా మనసు శంకిస్తా ఉందమ్మా, నాన్నగారు ఎక్కడా? లేదు నా అన్న ఇక్కడ, నా అన్న అంటే అన్న, నా అన్నకు దాసుని నేను, రాముడికి దాసుని, కాబట్టి వీళ్ళిద్దరూ కనిపించట్లేదు ఎక్కడమ్మా అని అడిగితే అప్పుడు కైకేయి చెప్తుంది. అంటే ఈమె ఉద్దేశము భరతుడికి మేలు చేసినానని. చెప్పండి గట్టిగా, భరతుడికి మేలు చేసినానని. కానీ ఎంత నష్టపోయినాడో భరతుడు ఇప్పుడు మాటల్లో చెప్తాడు, తరించండి. ఎందుకంటే భరతుడు లాంటి సోదరుడు ప్రపంచంలో ఉండడు. రాజ్యం చేతికొచ్చిన తర్వాత కూడా ఆ రాజ్యాన్ని తిరస్కరించినటువంటి మహనీయుడు భరతుడు. అన్న మీద అంత ప్రేమ. ఇప్పుడు కైకేయి చెప్తుంది, ఇంకా ఏమని చెప్తుందంటే, అయ్యా నేను నీవు రాజు కావాలని చెప్పి